patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం TREKKING గురించి మాట్లాడుకుందాం. అసలు TREKKING అంటే ఏంటి, ట్రెక్కింగ్కి ఆధ్యాత్మిక జ్ఞానానికి ఏమి సంబంధం, ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ Anand Buddha గారు. ఆయన ప్రస్తుతం పిఎంసి ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా తన ఒక విశిష్ట సేవలు అందిస్తున్నారు. మరి ఈ TREKKING అనే విషయంలో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే sir. Thank you.
అసలు TREKKING ఎందుకు చేయాలి, ట్రెక్కింగ్కి ఆధ్యాత్మిక పురోగతికి ఎటువంటి సంబంధం ఉందంటారు?
మనము జీవించేటువంటి మన పరిసరాలు ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండేవి.
ఎస్.
ఇప్పుడు కూడా అద్భుతమే. కాకపోతే మనం ఎక్కడైతే జీవిస్తున్నామో ఇదంతా కూడా కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. సో మనం ఇప్పుడు కాంక్రీట్ జంగిల్లో జీవిస్తున్నాం. నేచర్ అంటే అదేంటి అనేటువంటి క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మన చుట్టూ నేచర్ లేకుండా మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. మన ఒరిజినల్ నేచర్ మన నేచర్లో గడపడం,
ఎస్.
నేచర్తో కనెక్ట్ అయి ఉన్నప్పుడు మనకు కావాల్సినటువంటి శక్తి, కావాల్సినటువంటి లెసన్స్, జాయ్ ప్రతిదీ మనకు నేచర్ నుంచి వస్తుంది.
ఎస్.
ఓకే, నేచర్లో ఎన్నో లెసన్స్ నేర్చుకుంటాం మనం. ఎప్పుడైతే మనము ఈ నాగరికత పెరిగే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ మనం మన నేచర్కి దూరం అవుతూ వస్తున్నాం. ఒకప్పుడు సెల్ ఫోన్ లేదు, ఒకప్పుడు టీవీ లేదు, ఒకప్పుడు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవీ లేవు. మ్యాక్సిమం టైం మనం నేచర్లోనే స్పెండ్ చేసేవాళ్ళం. నా చిన్నప్పుడు నేను నైంటీ పర్సెంట్ టైం అంతా నేచర్లో టైం స్పెండ్ చేసేవాడిని.
ఎస్.
ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత చిన్నప్పుడు జీవితం చూసుకుంటే అదేదో పాస్ట్ లైఫ్లో గడిచిపోయినట్లు అనిపిస్తుంది. ఆ చిన్నప్పుడు లైఫ్లో ఎన్నెన్ని విషయాలు నేర్చుకున్నామో ఇప్పటికీ గుర్తుంది. meditation లోకి వచ్చిన తర్వాత పత్రి సార్ ఏం చేశారంటే, మన పిఎస్ఎస్ఎంలో ట్రెక్కింగ్స్ చేయడము అన్నది ఒక పాయింట్ ఎయిటీన్ ప్రిన్సిపల్స్లో. నేను ఫస్ట్లో TREKKING అంటే స్టన్ అయిపోయా, అడవుల్లో పోవడం ఏంటి, అడవుల్లో ఉండడం ఏంటి అని చెప్పేసి. నా ఫస్ట్ TREKKING భీముని కొలను, Srisailam అడవులు, ఒక అద్భుతం అని చెప్పచ్చు.
Yes. Yeah.
ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరిగిపోయిన TREKKING ఇప్పటికీ నా మైండ్లో అట్లా పదిలంగా ఉండిపోయింది.
ఎవరెవరో వస్తారు.
హ్మ్.
ఓకే. అంటే అన్ని జిల్లాల నుంచి వచ్చేస్తారు మాస్టర్స్.
ఎస్.
వాళ్ళని అంతకుముందు మనం ఎప్పుడూ చూసుండం మన జీవితంలో.
హ్మ్.
ఫస్ట్ టైం కలుస్తాం.
ఎస్.
కానీ ఏదో మన ఇంట్లో వాళ్ళలాగా ఫీల్ అవుతాం మనం.
హ్మ్.
అందరినీ.
హ్మ్.
మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఎలా ఉంటారో అలా ఉంటారు అందరూ.
హ్మ్.
సో, ఒక యూనిటీగా ఆ జాయ్‌ఫుల్‌నెస్ అది మాటల్లో చెప్పలేము అసలు.
ఎస్. హ్మ్.
మొదటి రోజు భీముని కొలనుకి మేము వెళ్ళిన మొదటి రోజు అంటే భీముని కొలను వెళ్తున్నాము.
హ్మ్.
మేము థర్డ్ డే వెళ్తాం అనమాట భీముని కొలనుకి. లాస్ట్ రోజు భీముని కొలను వెళ్తాం.
ఎస్.
అంతకుముందు మనము ఒక పాయింట్ నుంచి స్టార్ట్ అవుతాం.
హ్మ్.
ఇంకా ఆ పాయింట్ నుంచి మనము కంటిన్యూయస్‌గా మనం వాక్ చేస్తూ ఉంటాం.
ఎస్.
ఓకే. కంప్లీట్ అడవుల్లోనే.
హ్మ్.
ఓకే. ఆ అడవుల్లో ఉండే వాటరే తాగుతాం.
ఎస్.
ఆ అడవుల్లో ఉండేటువంటి ఆహ్, ఈ మామిడికాయలు, తర్వాత జామకాయలు, ఇట్లా పండ్లు అక్కడ దొరికిన పండ్లను తింటూ ఉండడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, మధ్యాహ్నం పూట మార్నింగ్, ఆఫ్టర్‌నూను, నైట్ ఆహ్, అది కూడా ఆహ్, భోజనం తగినంత భోజనం.
హ్మ్. ఎస్. హ్మ్.
బట్ భీముని కొలను TREKKING అప్పుడు చేసినప్పుడు మారం శివప్రసాద్ గారు చేశారు.
హ్మ్.
ఆయన పెళ్లి భోజనాలు పెట్టినట్టు పెట్టారు అడవుల్లో.
వావ్! హ్మ్.
అసలు ఆయన్ని వెళ్ళేటప్పుడు అందరూ కాళ్ళు ముక్కేసి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
అసలు ఆయన ఆయన్ని వదలలేక వదలలేక వెళ్ళారు అందరూ.
హ్మ్.
అంత బాగా చూసుకున్నాడు ఆయన.
ఎస్.
TREKKING చేస్తే ఎంతో కొంత డబ్బు మిగులుతది.
హ్మ్.
ఆయన ఆ ఆ వచ్చిన డబ్బు కాకుండా ఇంకా ఎక్కువ డబ్బు పెట్టి చేశాడు ఆయన.
ఓహ్! ఓకే.
హ్మ్. అందరూ తృప్తిగా ఉండాలి అని చెప్పేసి. సో
ఇక్కడ TREKKING చేస్తున్నప్పుడు ఆహ్, అంటే ఎలాంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? మీరు ఎలాంటి, ఎలాంటి దుస్తులు ధరించడం కానీ, ఆహ్, ఆ జాగ్రత్తలకు సంబంధించిన విషయాలు చెప్తారా?
ఎంత కంఫర్టబుల్‌గా ఉండే డ్రెసెస్ ఉంటే అంత బెస్ట్.
ఓకే.
ఎందుకంటే అక్కడికెళ్ళింది మనతో మనం టైమ్ స్పెండ్ చేయడానికి.
హ్మ్.
ఈ కొన్ని సరికాని అంటే ఈ టైట్ డ్రెసెస్ మనం వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాక్ చేస్తుంటాం.
హ్మ్. యెస్.
ఎక్కువ చెమట వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఓకే.
యెస్.
అండ్ మనం కూర్చుంటుంటాం. కింద కూర్చోం. అక్కడ కుర్చీలు ఇవన్నీ ఉండవు.
హ్మ్.
ఎక్కడికక్కడ కింద కూర్చోవాలి.
హ్మ్.
ఎంత కంఫర్టబుల్‌గా ఉండే క్లోత్స్ ఉంటే అంత బెస్ట్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆ లగేజ్ కూడా చాలా తక్కువ తీసుకెళ్తే మంచిదంటారా?
అంతే.
హ్మ్.
Less luggage more comfortable.
Yes.
ట్రెక్కింగ్స్‌లో ఎప్పుడు కూడాను చాలా తక్కువ లగేజ్ ఉంటే ఏంటంటే నువ్వు నడవాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ నీకేం వెహికల్ ఉండదు.
యెస్.
వెహికల్ ఉంటే వెహికల్‌లో పడేయొచ్చు. ఎంత డ్రెస్‌లైనా తీసుకెళ్ళొచ్చు.
హ్మ్.
నీకు ఫస్ట్ రోజు ఏమనిపించదు పెద్దగా. కానీ సెకండ్ డేకి నీకు ఒక చిన్న బరువు కూడా చాలా పెద్ద బరువులాగా ఫీల్ అవుతూ ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే అది మోయాల్సింది మనమే.
యెస్. యెస్.
ఇప్పుడు డౌన్‌కి దిగేటప్పుడు ఒకలా ఉంటది.
హ్మ్.
అప్ ఎక్కేటప్పుడు ఇంకొకలా ఉంటది.
హ్మ్. కరెక్ట్.
అది చాలా డిఫరెంట్ అది.
హ్మ్.
ఓకే. కాబట్టి ఎంత వీలైతే అంత తక్కువ.
హ్మ్.
వెయిట్‌తో మనం TREKKING చేస్తే చాలా బాగుంటుంది. అందుకే TREKKING చేసేవాళ్ళు ఎప్పుడు కూడాను చాలా వె వెయిట్ కూడా తక్కువ ఉన్నటువంటి డ్రెస్సెస్‌ని వాళ్ళు ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. ఓకే.
అలాంటి డ్రెస్సెస్‌ని వాళ్ళు తీసుకెళ్తారు.
హ్మ్.
So more comfortable.
అంటే TREKKING చేస్తున్నప్పుడు TREKKING షూస్ అన్నది ఎక్స్‌క్లూజివ్‌గా వేసుకోవాలంటారా?
వేసుకుంటే చాలా మంచిది.
హ్మ్.
వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి, కంఫర్ట్‌ని బట్టి.
కంఫర్ట్ పడి. ఓకే.
సో ఇక్కడ మెయిన్ కోర్ ఎసెన్స్ ఏంటంటే ట్రెక్కింగ్స్‌లో ప్రతి చెట్టు ఒక శక్తి కలిగి ఉంటుంది.
హ్మ్. యెస్.
ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది.
హ్మ్.
మనము అడవుల్లో ఆ చెట్లతో టైం స్పెండ్ చేయడం, ఆ యొక్క పక్షుల శబ్దాలను ఎంజాయ్ చేయడం, ఆ జలపాతాలను, సెలయేళ్లను ఎంజాయ్ చేయడం.
యెస్. హ్మ్.
ఓకే, మనం patriji సార్ అక్కడ ఏం చేసేవారంటే ప్రతి వన్ అవర్కి TREKKING చేసిన తర్వాత ప్రతి వన్ అవర్కి కూర్చోబెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టి ఫ్లూట్ ప్లే చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఫ్లూట్ పెట్టుకుని ఇంట్లో కూర్చుంటాం.
హ్మ్.
ఇంట్లో కూర్చున్నప్పుడు ఏముంటుంది? ఫ్యాన్ గాలి లేకపోతే ఏసీ గాలి, అంతే కదా.
యెస్. అవును.
కానీ ఆ నేచర్లో ఒక రిధంలో వస్తుంది గాలి.
హ్మ్.
ఒక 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 దాని యొక్క పిచ్, ఒక దాని ఫ్రీక్వెన్సీ ఒకసారి పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది, పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది.
ఓకే. హ్మ్.
ఒక రకమైనటువంటి ఒక నాదం ఉంటుందన్నమాట. ఈ అది ఇది ఒక బ్యూటీ ఇది.
హ్మ్.
అంటే అబ్జర్వ్ చేసినప్పుడు మాత్రం మనకు అర్థమవుతుంది.
యెస్.
ఓకే, చాలామంది ఆ ఎరుకలోకి రా అబ్జర్వ్ చేయలేరు.
హ్మ్.
ఒక రకమైనటువంటి నాదం ఉంటుంది ఎయిర్లో.
హ్మ్. హ్మ్.
సో అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
తర్వాత ఇంతమందితో TREKKING చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ అనుభవాలను వింటూ మనం ఆ meditation అయిపోగానే ఏదో ఒక జిల్లా నుంచి ఒక మాస్టర్ని పిలుస్తారు, ఎక్స్పీరియన్సెస్ చెప్పిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ అనుభవాలన్నీ మనం వింటూ ఉంటాం.
యెస్.
మనకేమైనా డౌట్స్ వస్తే మళ్ళీ అదే ట్రెక్కింగ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి అడిగి తెలుసుకుంటాం.
హ్మ్.
వాళ్ళతో కొత్త కొత్త విషయాల్ని మనం నేర్చుకుంటుంటాం. మనకు తెలిసినవి వాళ్ళకు నేర్పిస్తూ ఉంటాం.
హ్మ్. యెస్.
అండ్ వాళ్ళతో ఎంత ఇంటరాక్ట్ అవుతా ఉంటే జస్ట్ త్రీ డేస్లో అదేదో ముప్పై ఏళ్ళ నుంచి అనుబంధం ఉన్నట్లు ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
సో ట్రెక్కింగ్స్లో చాలా ఓపెన్ అయిపోతాం మనం.
హ్మ్.
మనం మనలా జీవిస్తాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
హ్మ్. అంటే మన మనసు కంప్లీట్‌గా ఓపెన్ అయిపోతుందంటారా ఆ ట్రెక్కింగ్స్‌లో?
మనసు శూన్యమవుతుంది.
శూన్యమైపోతుంది. ఓకే.
అక్కడ మనసు పనిచేయదు, ఆత్మ పనిచేస్తుంది.
హ్మ్. యెస్.
ఈ మనసుకి ఏం కావాలి?
హ్మ్.
ఈ మనసు ఎప్పుడు కూడాను బాహ్యంలో ఉండేటువంటి థింగ్స్ మీద ఎక్కువ మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ అక్కడ నీకు అవకాశం లేదు, ఇంక అక్కడ స్టాప్ అయిపోతాయి.
హ్మ్. యెస్.
అక్కడ ఏం ఉండదు నీకు.
హ్మ్.
సో, ఆ మూడు రోజులు కంప్లీట్‌గా అది ఎట్లా ఉంటుందంటే అదొక స్వర్గం అంతే.
హ్మ్.
నువ్వు లిటరల్‌గా స్వర్గాన్ని చూడాలంటే ఆ TREKKING చేయాలి.
హ్మ్. అంటే మీరు వేరే ప్రపంచంలో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు. అంతేనా?
అంతే.
ఆ మూడు రోజులు ప్రపంచంతో కట్ ఆఫ్ అయిపోతారు.
అంతే కదా! అడవుల్లో ఉన్నాం. నిజంగానే కట్ ఆఫ్ అయిపోతాం.
యెస్. <chuckles> యెస్.
ఒకటి, రెండు మన మనసులో ప్రపంచం ఉంటది.
ఆ! హ్మ్.
అది కూడా ఫస్ట్ డే ఒక ఫస్ట్ డేలో ఒక హ హాఫ్ పీరియడ్ వరకు ఉంటది.
హ్మ్.
ఇంక తర్వాత ఆ ఎనర్జీ స్టార్ట్ అయిపోతది. TREKKING లో ఉన్న ఎనర్జీ స్టార్ట్ అయిపోతది.
యెస్.
నేచర్‌లో అద్భుతమైన శక్తి దాగి ఉంది.
హ్మ్. యెస్.
ఆ శక్తి ఏం చేస్తదంటే మనల్ని అటువైపు తీసుకెళ్ళిపోతది. ఆ జర్నీలోకి తీసుకెళ్ళిపోతది.
హ్మ్.
ఒక నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ అనమాట అది.
హ్మ్.
చిన్నప్పుడు నేను అప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నా.
హ్మ్.
ఆ TREKKING చేసినప్పుడు నైన్తో, టెన్తో ఉన్నా నేను. నాకు ఇంకా గుర్తు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ డే మేము నిద్రపోతున్నాం.
హ్మ్.
నిద్రపోతే ఇంట్లో ఎక్కడ నిద్రపోతాం? మంచం మీద నిద్రపోతాం.
హ్మ్.
అక్కడేముంది? ఏం లేదు.
అవును.
ఎక్కడుండేది అట్లా రాళ్ళ మీద పడుకొని నిద్రపోవడమే. గుచ్చుకుంటుంటాయి వీపుకి.
హ్మ్. హ్మ్.
ఇట్లా తిరిగితే ఇక్కడ గుచ్చుకుంటాయి, ఇక్కడ తిరిగితే ఇక్కడ గుచ్చుకుంటాయి.
యెస్.
కానీ కొద్దిసేపు తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత బాడీ అంతట తాను సెట్ అయిపోతుంది. తర్వాత పైకి చూస్తే ఇట్లా నక్షత్రాలు కనపడుతూ ఉంటాయి.
వావ్! హ్మ్.
ఓకే, చుట్టూ కొండలు, మన పక్కన జలపాతం పోతూ ఉంటుంది మనం పడుకున్న చోట.
హ్మ్. వావ్! రాత్రిపూట ఆ శబ్దం అనేది చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుందా?
అదొక ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఉన్నట్టు ఉంటుంది అది.
యెస్. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్‌లా.
కంటిన్యూ కంటిన్యూ వాటర్ కదా.
<laughs> వావ్! హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, సెల్ ఫోన్లో అదే మ్యూజిక్ పెట్టుకుంటాం మనం.
హ్మ్. కరెక్ట్.
ఓకే, ఆ ఫీల్ నువ్వు వినడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ సెల్ ఫోన్ కాదు, ఒరిజినల్ జలపాతం.
యెస్. హ్మ్.
అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందంటే మనల్ని మన అసలైన స్థితికి చాలా దగ్గరగా వెళ్తాం మనం. మన రియల్ నేచర్ అది.
హ్మ్. యెస్.
ఒకప్పుడు మనం అలానే జీవించాం, కానీ ఆ నేచర్ నుంచి చాలా దూరం వచ్చేసాం మనం.
హ్మ్. హ్మ్.
అందుకే వీలైనప్పుడల్లా మళ్ళీ ఆ నేచర్కి కనెక్ట్ అవుతూ ఉండాలి.
హ్మ్.
ఆ ఎంటైర్ భీమునికొలను TREKKING లో సార్ ఏం చేశారంటే, నేను ఎక్కడో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ TREKKING కి దాదాపు వెయ్యి మంది పైన వచ్చారు.
ఓకే.
వెయ్యి మంది అడవిలో ఉన్నాం చూడు.
వావ్! హ్మ్.
ఓకే, అప్పట్లో సెల్ ఫోన్లు లేవు. నేను చెప్పేది నైన్టీన్ నైంటీ నైన్లో.
కరెక్ట్.
అందరం కూర్చున్నాం. కూర్చున్న వే ఎలా ఉందంటే, సారేమో ఇట్లా ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఆ వే ఇట్లుంది పైకి.
హుహు. ఓకే.
ఓకే, ఇక్కడ నుంచి కిందికి వెళ్ళి ఇక్కడ కూర్చున్నారు సారు.
హ్మ్.
దిగుతున్నాం.
అవును.
ఇక్కడ వరకు అందరు వెయ్యి మంది కదా, పై వరకు ఉన్నారు.
ఆ! హ్మ్.
ఎవరు అనుభవాలు చెప్తున్నారు.
హ్మ్.
హ్యాండ్ మైక్ ఉంది, ఆ హ్యాండ్ మైక్లో అన్నీ వింటున్నాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒకానొక టైం వచ్చిన తర్వాత ఆనంద్ రావాలి అని చెప్పేసి సార్ పిలిచారంట, పత్రి సార్.
హ్మ్.
అందరూ ఒకరినొకరు ఆనంద్ అంట పిలవండి, ఆనంద్ అంట పిలవండి, ఎవరు ఆనంద్, ఎవరు ఆనంద్ అని ఇట్లా ఇట్లా అంటున్నారు.
హ్మ్.
నేను కూడా నన్ను ఎవరో చెప్పారు ఆనంద్ అంట సార్ పిలుస్తున్నాడు అని. నేను కూడా ఆనంద్ అంటే ఎవరో సార్ పిలుస్తున్నాడంట అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నా పక్కనున్న వ్యక్తి ఆనంద్ అంటే నువ్వే కదా అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
ఓయమ్మ, నా లైఫ్లో ఫస్ట్ టైం అది.
ఓకే.
సో పరిగెత్తుకుంటూ వెళ్ళాను నేను.
హ్మ్.
ఆ వెళ్ళడానికి నాకు దాదాపు టూ మినిట్స్ పట్టింది. కిందికి వెళ్ళిపోయాను.
అవును.
దాదాపు వన్ అవర్ నా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశాను.
ఓకే.
నా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసిన తర్వాత ఒక్కసారిగా మొత్తం అందరూ వచ్చి, సార్ మీకు ఇన్ని అనుభవాలు ఉన్నాయా, సార్ మీరు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ చేశారా, అందరూ వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడం మొదలుపెట్టారు.
హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు అది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట అది.
ఎస్.
ఇప్పుడు అప్రిషియేషన్ అనేది నా లైఫ్లో అంత గ్రేట్ అప్రిషియేషన్ అది.
హ్మ్.
సార్ దగ్గర తీసుకోవడం, అందరూ వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పడం, ఆ మూడు రోజులు అందరూ అనుభవాలు వినేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా అనుభవాలు చెప్పండి సార్, ఇంకా అనుభవాలు చెప్పండి సార్ అని చెప్పేసి.
హ్మ్.
సో ఒక ఒక తెలియని ఎనర్జీ రైజ్ అయిపోయింది అనమాట లోపల.
హ్మ్.
ఇప్పుడు పత్రి సార్ ఏం చేసేవారంటే ప్రతి ఒక్కళ్ళ అనుభవాలను వినిపించేవాళ్ళు అక్కడ.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళని ఎనర్జైజ్ చేసేవాళ్ళు. మనం షేర్ చేసుకున్నప్పుడు మన అనుభవాలని, మన అనుభవాల వాల్యూ ఏంటో మనకు అంత తెలీదు.
హ్మ్.
కానీ పక్కన వాళ్ళు చెప్తున్నప్పుడు, ఓహో ఇంత జర్నీ చేస్తున్నాం మనము, ఇలాంటి అనుభవాలను మనం పొందుతున్నామా, మనకు ఒక రకమైనటువంటి ఎనర్జీ డెవలప్ అయిపోతుంది.
హ్మ్. ఎస్.
ఒక మంచి ఎంకరేజ్మెంట్ అనమాట మాస్టర్స్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అప్పటి నుంచి ఇంకా వాళ్ళు, అందులో నేను అప్పుడు చిన్నపిల్లని, ప్రతి వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ అంతా, ఏ ఆనంద్ ఇది తిను, అది తిను, ఇది తిను, అది తిను.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఒక ఒక ఆ ఎనర్జీ ఎంత గొప్పగా ఉంటుందంటే ఆ ఫీల్ ఎంటైర్లీ డిఫరెంట్.
హ్మ్.
మనమేం అడగట్లేదు, అవతల వాళ్ళు ప్రేమపూర్వకంగా అన్నీ తెచ్చిపెడుతుంటే ఆ ఫీల్ ఎంత అద్భుతంగా ఉంటుంది.
ఎస్. హ్మ్. హ్మ్.
షేరింగ్ అన్నది నేను అక్కడ బాగా నేర్చుకున్నా.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఏదన్నా ఉండని, కొంతన్నా ఉండని, ఎంత ఇంత ఇంత ఉన్నా కానీ ఆ కొంతలో కొంత తీసి ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం కదా.
హ్మ్.
షేరింగ్ అది చాలా అద్భుతంగా ఎనర్జీని ఆ టేస్ట్ చేశాను నేను.
హ్మ్. ఎస్.
అండ్ హోల్ నైట్ ట్రెక్కింగ్స్లో కూడా ఎవ్వడు నిద్రపోడు.
హ్మ్. హ్మ్.
హోల్ నైట్ కంప్లీట్గా మేల్కొనే ఉంటారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అంటే మళ్ళీ పొద్దున్న లేచేసరికి నిద్ర లేదనే ఛాయలే ఉండవు, ఫుల్ ఎనర్జైజ్ అయిపోయి ఉంటారు.
హ్మ్. వావ్! హ్మ్.
So whole night experiences share చేసుకుంటూ ఉండడం.
హ్మ్.
తర్వాత పత్రి సార్ ఎక్కడైతే ఉంటారో అక్కడ ఒక క్యాంప్ ఫైర్ వేసేసి ఉంటారు.
హ్మ్.
హోల్ నైట్ పాటలు పాడుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఆ ఎంజాయ్మెంట్ పరాకాష్ఠలో ఉంటుంది అది.
హ్మ్.
ఆ క్యాంప్ ఫైర్ చుట్టూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు.
ఎస్.
లేడీ జెంట్ అనే తేడానే లేదు, అందరూ ఆ ఈక్వాలిటీని మనం రుచి చూస్తాం.
హ్మ్. ఎస్.
సో అట్లా భీమునికొలను TREKKING ఎప్పుడో నేను ఇరవై ఏళ్ళ కిందట చేసి, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కిందట చేసిన TREKKING ఇది.
హ్మ్.
కానీ ఇప్పటికీ స్టిల్ నా మైండ్లో ఎంత పదిలంగా ఉందో చూడు.
హ్మ్.
నేచర్ అంత పవర్‌ఫుల్.
ఎస్.
నేచర్‌లో చేసే టైమ్ స్పెండ్ చేసేయడం అనేది అంత గొప్ప అనుభూతినిస్తుంది. అవును.
అంటే అంత డీప్ ఇంపాక్ట్ చేసింది కదా!
అవును.
ఈ నేచర్‌లో TREKKING చేసినప్పుడు.
అవును.
యెస్.
అట్లనే అదే టైంలో గనుక పౌర్ణమి ఉందనుకో, ఇంకా ఆనందం ఆ వర్ణనాతీతంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
పౌర్ణమి గాని, అమావాస్య గాని రెండు గూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ నేచర్‌లో.
యెస్. హ్మ్.
అది సో పవర్‌ఫుల్.
హ్మ్.
అట్లనే నేను తుంబురు తీర్థం TREKKING చేశాం.
హ్మ్.
తిరుమల అడవులు.
యెస్.
తిరుమల పాప వినాశనం నుంచి దిగుతాం.
హ్మ్.
సో, ఆ TREKKING చేసినప్పుడు అది ఎట్లా ఉంటుందంటే, ఒక రెండు కొండల మధ్య చాలా హైట్ అది. ఆ హైట్ నుంచి వాటర్ పడుతుంటుంది. పత్రి సార్ ఏం చేశారంటే, ఆ వాటర్ కింద పోయి ఉండమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎవరో రాళ్ళు పెట్టి కొట్టినట్టుందది.
హ్మ్.
ఆ వాటర్ కిందకి పోయి ఉంటే.
హ్మ్.
సో, వీపు పెట్టాను ఫస్టు.
హ్మ్.
ఆ వీపు పెడితేనే వీపు విమానం మోగుతోంది.
హ్మ్.
భయంకరమైన పెయిను.
హ్మ్.
కొద్దిసేపు తర్వాత ట్రై చేద్దామని చెప్పేసి హెడ్ పెట్టాను.
ఆ!
ఇంకా అసలు అదొక ఆహ్, ఒక ఎట్లా ఉంటుందంటే ఇంగ వీపే భరించలేకపోతున్నాం.
హ్మ్.
హెడ్ హెడ్ పెట్టినప్పుడు ఎలా ఉంటుంది?
అవునవును.
సో, ఆ వాటర్‌కి మొత్తం ఈ బాడీలో ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదసలు.
హ్మ్.
ఒక వన్ అవరు ఆ వాటర్ కింద ఉండింటాను.
యెస్.
ఆ వన్ అవర్ తర్వాత వచ్చి బయటకొచ్చి ధ్యానంలో కూర్చుంటే డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ అది.
హ్మ్. హ్మ్.
ఎంటైర్ లైఫ్‌లో ఒక యూనిక్ ఎక్స్‌పీరియన్స్ అది.
యెస్.
వాటర్ అనేది ఎప్పుడు మనల్ని క్లెన్జింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
అక్కడ ఎంతో శక్తివంతమైన వాటర్ అది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే మినరల్ వాటర్ కూడా అనేసి అన అనొచ్చు. ఎందుకంటే ఎన్నో మినరల్స్ ఉంటాయి ఆ వాటర్‌లో.
మినరల్స్ ఉంటాయి.
ఆ వాటర్ తాగడం మూలంగా కూడా మన బాడీలో ఎంతో ఎనర్జైజ్ అవుతుందనేసి అంటారా?
సో, ఆహ్, అటువంటి వాటర్ కింద దాదాపు వన్ అవరు.
హ్మ్.
ఇంకా పక్కకొస్తే కొలనులుంటాయి అన్నీ ఇట్లా.
హ్మ్.
ఆ కొలనులలో రోజంతా ఆడుకోవడమే.
అంటే మళ్ళీ మీ చిన్నతనంలోకెళ్ళిపోయేవారా? నీళ్ళలో ఆడుకుంటుంటే?
చిన్నతనంలోకి వెళ్ళిపోవడం ఏముంటది, ఇంక చిన్నతనమే అది.
చిన్నతనమే.
అప్పుడు ఉన్నది కూడా నేను చిన్నపిల్లోనే కదా!
ఓకే. <laughs>
ఓకే. ఇప్పుడు నా చిన్నతనంలో ఉన్న అనుభవాలు చెప్తున్నా నేను.
యెస్. హ్మ్.
సో, ఆ ఎంజాయ్‌మెంట్ పరాకాష్ట అనమాట. అసలు ఆ బ్యూటీ వేరు.
హ్మ్.
ఓ దిక్కు సన్‌రైజ్ వస్తది.
యెస్.
ఆ సన్‌రైజ్‌కి ఆ రెయిన్‌బో వచ్చేస్తది.
హ్మ్.
ఒకవైపు ఆ వాటరు, వాటర్ ఎప్పుడో సినిమాలలో చూస్తుంటాను నేను వాటర్ ఫాల్స్‌ని.
హ్మ్.
నేను నిజంగానే చూసినా అక్కడ వాటర్ ఫాల్స్‌ని. సో, అది ఒక కంటికి మనము ఇంగా చూడడానికి ఒక వంద కళ్ళు కావాలేమో అన్నట్లు ఉంటుంది.
హ్మ్.
అంతా బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్.
యెస్.
ఎంటైర్ తుంబురు తీర్థం అంతా ఎన్ని అనుభవాలో, ఎంత ఆహ్, అద్భుతమో అది.
హ్మ్. హ్మ్.
ఆ TREKKING అయిపోయిన తర్వాత దాని ఎనర్జీ ఒక వ ఒక వన్ మంత్ ఊపుతా ఉంటుంది అట్లే.
వావ్!
హ్మ్.
హ్మ్.
అదే అడవుల్లో ఉన్నట్లు ఫీల్ అవుతుంటాం మనం.
హ్మ్.
ఏంటంటే త్రీ డేస్ ఎక్స్పీరియన్స్ చేసింటాం కదా, ఆ త్రీ డేస్ తాలూకా ఆ ఎనర్జీ అంతా ఆవరించేసి ఉంటుంది.
యెస్. హ్మ్.
ఇక్కడికి వచ్చినా కానీ ఒక తెలియని ఒక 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 ప్రశాంతత క్యారీ అవుతూ ఉంటుంది మనకు. తుంబురు తీర్థం తర్వాత నేను అంటే ఇంకా బియాండ్గా నేను ఫీల్ అయినది హిమాలయాస్. టూ థౌజండ్ టెన్లో వెళ్ళాం, కేశవరాజు గారు ఏర్పాటు చేశారు. ఆ TREKKING అసలు టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఉంటుంది ఆ TREKKING నాకు తెలిసి.
హ్మ్.
బద్రీనాథ్ తర్వాత హరిద్వార్ నుంచి మొదలవుతుంది, Mahavatar Babaji caves, okay, so many places, చాలా ప్లేసెస్ కవర్ అయ్యాయి ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
హిమాలయాస్ చూడాలన్నది నాకు చాలా ఒక డీప్ కోరిక అనమాట. నాకు చాలా అది తీవ్రమైనటువంటి కోరిక.
హ్మ్.
ఫస్ట్ టైం హిమాలయాస్ని చూడబోతున్నాను నేను. ఆ క్యూరియాసిటీ, ఆ హ్యాపీనెస్,
హ్మ్.
అంత ప్యాషనేటెడ్గా ఉండేవాడిని చూడాలని, ఆ తీవ్రత, ఆ డిజైర్,
హ్మ్. యెస్.
లోపల నుంచి ఆ తపన, ఎప్పుడు నేను చూడబోతున్నాను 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 చూడబోతున్నాను, అది ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది.
హ్మ్.
సో ఆ TREKKING ఎంటైర్ లైఫ్లో ఒక నాకు నేను ఇచ్చుకున్నటువంటి ఒక పెద్ద అల్టిమేట్ గిఫ్ట్ అది.
గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. హ్మ్.
ఒక్కసారి అది దానికి నాకు చాలా కనెక్షన్ ఉందన్నమాట హిమాలయాస్.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో ఒకే ఒకే ఆత్మకథ బుక్ చదివా.
హ్మ్.
బుక్ చదివినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మహావతార్ బాబాజీ గురించి ఒక చాప్టర్ ఉంటుంది.
యెస్.
హిమాలయాల్లో ఉన్నాడు కదా, పోయి కలుద్దాం మహావతార్ బాబాజీ అని డిసైడ్ అయిపోయి నేను ఇంట్లో నుంచి మహావతార్ బాబాజీని కలవడానికి బయలుదేరా.
హ్మ్.
ఓకే, నేనేం చేశాను, మధ్యలో మా అమ్మ గుర్తొచ్చి, అరే నేను చిన్నప్పుడు మా అమ్మని చూడకుండా ఉండలేకపోయేవాడిని నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఇప్పుడు హిమాలయాస్ వెళ్ళాలా, ఇంతకు మా అమ్మ దగ్గర ఉండాలా అని చెప్పేసి నేను ఏ డెసిషన్ తీసుకోలేక నేనేం చేశాను, మన లోప్సంగ్రామ pyramid ధ్యాన కేంద్రం వెళ్ళి ఓ పది రోజులు మౌనంలో కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక మెసేజ్ వచ్చింది నాకు, నువ్వు రావాల్సిన సమయంలో నీ గురువే నిన్ను హిమాలయాలకు తీసుకొస్తాడు, నువ్వు ఆల్రెడీ ఇక్కడే ఉన్నావు గతంలో, సో కాబట్టి నువ్వు చక్కగా నువ్వు వచ్చింది ఇక్కడికి స్టూడెంట్స్కి meditation నేర్పడానికి, చక్కగా విద్యార్థులందరికీ dhyanam చెప్పు అని ఒక మెసేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఇంకా ఆ మెసేజ్ ప్రకారం నేను ఇక్కడ ఉండిపోయా, హిమాలయాస్కి వెళ్ళకోకుండా.
ఓకే.
నా గురువు ఎప్పుడు తీసుకెళ్తాడు హిమాలయాలు కానీ ఎప్పుడు వెయిట్ చేసేవాడిని.
ఓకే.
రెండు వేల పదిలో పత్రి సార్తో హిమాలయాలకు వెళ్ళిపోయా, సార్ తీసుకెళ్లారు.
వావ్!
సో మహావతార్ బాబాజీ కేవ్కి వెళ్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే మహావతార్ బాబాజీని కలవాలన్నది నా చిరకాల వాంఛ.
హ్మ్.
లోపల ఆ బుక్ చదివినప్పటి నుంచి.
యెస్.
ఆ మహావతార్ బాబాజీ కేవ్ చుట్టూ కూర్చోబెట్టి సారు meditation చేయించారు.
హ్మ్.
అసలు అదొక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ అది.
హ్మ్.
అదొక అద్భుతం. ధ్యానంలో మనం పొందే అనుభవాలు, ప్రతి అనుభవం ఒక యూనికే.
హ్మ్.
ప్రతి అనుభవం ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సే.
యెస్.
ఎందుకంటే సార్‌తో అలాంటి జర్నీ చేయగలగడం ఈ జన్మలో నేను చేసుకున్న అదృష్టం.
హ్మ్.
ఎంటైర్ ఒక్కొక్క చోట ప్రతి ప్లేస్‌లోనూ ధ్యానం చేయించేవారు సారు.
హ్మ్.
కానీ బాబాజీ కేవ్ దగ్గర అండ్ బద్రీనాథ్‌లో చేసిన meditation అస్సలు అది నా భూతో నా భవిష్యత్ అది.
హ్మ్. హుహు.
అంతా అంత డెప్త్‌తో కూడుకొని ఉందన్నమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఇవన్నీ చాలా శక్తి క్షేత్రాలు కదా ఇవి.
హండ్రెడ్ పర్సెంట్
అంచేత ఇంకా మీ అంటే వేరే చోట meditation చేయడానికి, అక్కడ meditation చేయడానికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి కదా!
చాలా.
ఆ ఎనర్జీ లెవెల్‌లో కూడా చాలా ఇదిగా ఉంటుంది కదా! ఆ వైబ్రేషన్స్ కానీ ఇది.
హిమాలయాస్‌లో ఊరికే ఉంటే చాలు, ఏం చేయనక్కర్లే.
ఓకే.
ఆ హిమాలయాస్‌లో పత్రి సార్‌తో ఉన్నాం.
హ్మ్.
ఆ హిమాలయాస్‌లో పత్రి సార్ ఫ్లూట్‌తో ధ్యానం చేస్తున్నాం.
వావ్! హ్మ్.
ఆ హిమాలయాస్‌లో కొన్ని వందల మందితో జర్నీ చేస్తున్నాం.
వావ్! ఎక్సలెంట్.
కొన్ని వందల మందితో సామూహిక ధ్యానం అది.
హ్మ్.
సి తిరిగి ఇప్పుడు అది చేయాలంటే చేయగలమా?
లేదు చేయలేరు.
సార్ ఎక్కడున్నాడు?
హ్మ్.
ఓకే.
అంతే.
ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోగలగడం మన అదృష్టం.
యెస్.
సార్‌తో ఉండగలగడం మన అదృష్టం.
హ్మ్.
ఓకే. రెండు వందల యాభై మంది, రెండు వందల ఎనభై మంది వచ్చారు ఆ ట్రెక్కింగ్‌కి.
వావ్!
మామూలుగా వంద మందితో చేయాల్సిన TREKKING అది.
హ్మ్.
అంతమందితో చేయాల్సిన TREKKING అది. సార్ వస్తున్నాడని అందరూ వచ్చేసారు.
ఓకే.
అక్కడ అకామిడేషన్ ఎంత టఫ్ అయిపోయిందంటే అంత టఫ్ అయిపోయింది. కానీ అందరూ సంయమనం పాటించి ఎక్కడికక్కడ ఎంత కోఆపరేట్ చేశారో చెప్పనలవి కాదు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇది అసలు ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికీ దాన్ని అంత అద్భుతంగా ఫీల్ అవుతారు ఆ ట్రెక్కింగ్‌ని.
హ్మ్. హ్మ్.
పది పన్నెండు బస్సులు కంటిన్యూగా బస్సులు ఒకదాని ఒకటి వెనకాల పోయేవి.
హ్మ్.
ఆ హిమాలయాలను అలా చూస్తూ ఉండిపోతే చాలా అనిపించేది.
హ్మ్.
అలాంటి ప్లేస్‌లో తర్వాత సార్‌తో అదే ట్రెక్కింగ్‌లోనే మేము వ్యాలీ ఆఫ్ ఫ్లవర్ వెళ్ళాం.
హ్మ్.
ఆ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్ ఇట్లా మీకు చెప్తుంటేనే నా లోపల గ్లింప్సెస్ తిరుగుతున్నాయి అట్లా.
హ్మ్.
అదొక అల్టిమేట్ ఎక్స్‌పీరియన్స్ అది.
హ్మ్.
ఎటు చూడు మనం మొత్తం మన కనుచూపు మేర అంతా ఫ్లవర్స్ ఉంటాయి.
హ్మ్.
అది ఎవరో పేర్చినట్లు ఉంటాయి అన్నీ.
హ్మ్.
సహజంగా ఉంటాయి అవి.
వావ్!
అటువంటి వ్యాలీ ఆఫ్ ఫ్లవర్‌లో అది పోవడానికంతా ఓ రోజు జర్నీ పట్టింది.
హ్మ్.
Complete walk.
Okay.
So వెళ్ళిన తర్వాత దాదాపు రెండు మూడు గంటలు ధ్యానం చేయించారు సారు ఆ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్‌లో.
హ్మ్. హ్మ్.
అసలు బతికుండంగా ఒక్కసారన్నా చచ్చిపోయే లోపల చూడాలి వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్‌ని చూడాలి.
హ్మ్. యెస్.
బాబాజీ కేవ్‌ని చూడాలి.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ఎన్ని శక్తివంతమైనటువంటి ప్లేసెస్.
హ్మ్.
బద్రీనాథ్ అనేది మహాశక్తివంతమైనటువంటి ప్లేసు.
యెస్.
ఓకే, బద్రీనాథ్ విశిష్టత ఇంత అంత కాదు.
హ్మ్. హ్మ్.
మనం ఇంకొక ఎపిసోడ్లో మనం చెప్పుకుంటాం ఒక్కొక్క ప్లేస్ గురించి.
యెస్.
బట్ ఇవన్నీ చూడాలి.
హ్మ్.
హిమాలయాస్లో అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి రావాలి.
హ్మ్. యెస్.
నేను అప్పటి నుంచి దాదాపుగా నేను వెళ్తూనే ఉన్నాను.
హ్మ్.
అప్పటి నుంచి ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తున్నాను నేను. హిమాలయాస్కి నాకు ఏ టైం దొరికినా నేను వెళ్తూ ఉంటాను.
హ్మ్.
లాస్ట్ టైం ఒక ఫోర్ డేస్ టైం దొరికింది.
ఓకే.
ఆ ఫోర్ డేస్లో కూడా వెళ్ళొచ్చాను.
హ్మ్.
ఇప్పుడు మనకు వెరీ ఈజీ.
యెస్.
డెహ్రాడూన్కి ఫ్లైట్ ఉంది, డైరెక్ట్ డెహ్రాడూన్ వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఆడ దిగితే కారు తీసుకుంటే అయిపోయింది.
వావ్! హ్మ్.
హిమాలయాలకు వెళ్తాం, చక్కగా ధ్యానం చేసుకొని వచ్చేస్తాం.
హ్మ్.
ఓకే, జర్నీ అనేది మనం ఒక్కటే పూటలో మనం హిమాలయాస్కి వెళ్ళిపోవచ్చు.
యెస్.
ఇప్పుడు మనకు అంత టెక్నాలజీ ఉంది ఇప్పుడు, సో సౌకర్యం ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడంత సౌకర్యం ఉందంటారు. యెస్.
కాబట్టి టైం ఉంటే చాలు హిమాలయాస్ వెళ్ళాలి, హాయిగా టైం స్పెండ్ చేసి రావాలి.
హ్మ్. హ్మ్. యెస్.
పౌర్ణమి టైంలో స్పెండ్ చేస్తే ఇంకా ఆనందం వర్ణనాతీతం, అదొక అద్భుతం.
హ్మ్. యెస్.
ఎంత ఆ శక్తిని మనం తీసుకోవాలి. హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం చెప్పులు వేసుకున్నాను, అసలు చెప్పులు లేకుండా నడుస్తుంటాను.
హ్మ్. యెస్.
ఇప్పుడు బాబాజీ కేవ్కి వెళ్ళినప్పుడు కూడా అందరు చెప్పులు వేసుకుని వెళ్తున్నారు.
హ్మ్.
నేను చెప్పులు తీసేసి వెళ్ళా.
హ్మ్.
రాళ్ళు గుచ్చుకుంటాయి, అంత టఫ్గానే ఉంటుంది.
కరెక్ట్.
బట్ ఆ జాయ్ కూడా అంతే తీవ్రతతో ఉంటుంది.
హ్మ్.
ఆ జాయ్ కూడా అంత అద్భుతంగా ఉంటుంది.
యెస్.
సో TREKKING లో మనము మనతో ఉంటాం.
హ్మ్.
మన ఒరిజినల్ సెల్ఫ్ అక్కడ యాక్టివేట్ అవుతుంది.
యెస్.
మన ఒరిజినల్ నేచర్ మనము టేస్ట్ చేస్తాం.
హ్మ్.
అద్భుతమైనటువంటి ఆ ప్రకృతిని మనం టేస్ట్ చేస్తాం.
హ్మ్.
ఆ ప్రకృతిలో మనం జీవిస్తాం.
యెస్.
మనమే ప్రకృతి అయిపోతాం లాస్ట్కు. అటువంటి అనుభవాలన్నింటినీ మనం TREKKING లో పొందుతాం. అది కూడా ఈ ట్రెక్కింగ్స్ అని నేను పత్రి సార్తో చేశాను.
హ్మ్.
సో సార్తో TREKKING అన్నప్పుడు ఆ జాయ్ అల్టిమేట్గా ఉంటుంది, ఆ ఎనర్జీ అల్టిమేట్గా ఉంటుంది.
హ్మ్. యెస్.
పత్రి సార్తో TREKKING అనేది ఇప్పుడు ఇప్పుడు ఇంకా దాని వాల్యూ ఇంకా పెరిగింది.
హ్మ్.
అనుభవిస్తున్నప్పుడు ఒకలా ఉంటుంది, దాని విలువ తెలిసినప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. యెస్.
అప్పుడు ఏంటి, సార్ చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేవాళ్ళం.
హ్మ్.
మన జ్ఞానం పెరిగే కొద్దీ సార్ విలువ తెలుస్తూ వస్తుంది.
యెస్.
సో ఓ ఇటువంటి గురువుతో నేనున్నాను, ఇటువంటి అనుభవాలు నేను పొందాను, సార్ యొక్క ఫ్లూట్లో ఎన్ని గంటలు గంటలు ధ్యానం చేశాను.
హ్మ్. హ్మ్.
సో అంత వర్ణనాతీతం.
హ్మ్.
అందరినీ సార్ కవర్ చేసేవారు, అంతమందితోటి ఆయన మింగిల్ అయ్యేవారు.
యెస్.
అదొక అనుభవం, అద్భుతమైనటువంటి అనుభవం.
యెస్.
అట్లా ఎన్నో ట్రెక్కింగ్స్ చేసాం.
హ్మ్.
అందుకే నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు నేను మ్యాక్సిమం ట్రెక్కింగ్స్ చేస్తుంటాను.
హ్మ్.
మ్యాక్సిమం టైం దొరికినప్పుడల్లా.
యెస్. హ్మ్.
ఎందుకంటే మన ఒరిజినల్ నేచర్తో మనం ఎప్పుడైతే ఉంటామో ఎప్పటికప్పుడు మన లోపల హీలింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఎస్.
ఎప్పటికప్పుడు మనం ఎనర్జైజ్ అవుతూ ఉంటాం. ఇప్పుడు సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే వెళ్ళి బ్యాటరీ పెట్టుకుంటాం, చార్జ్ చేసుకుంటాం.
అవును.
సేమ్ అంతే, మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి థింగ్స్ అన్నీ కూడా మన ఎనర్జీని డ్రై చేసేస్తుంటాయి. ఎంత మనం ఇప్పుడు మన ఒరిజినల్ నేచర్లో మనం ఉండట్లేదు కదా.
కరెక్ట్.
సో కాబట్టి అట్లీస్ట్ మంత్కు ఒక రెండు రోజులు మూడు రోజులు మనకు మనం టైం ఇచ్చుకోవాలి. ఆ నేచర్లో టైం స్పెండ్ చేసినప్పుడు మళ్ళీ మనం రీఛార్జ్ అవుతాం, వచ్చి హ్యాపీగా హాయిగా జీవిస్తాం.
ఎస్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు TREKKING చేయాలి. మంత్కు ఒకటి ఖచ్చితంగా ఉండాలి TREKKING. లేదా మంత్కు ఒకటి చేయలేవు, అట్లీస్ట్ సంవత్సరానికైనా ఒకటి ఉండాలి.
ఎస్ ఆనంద్ గారు, మరి ఎంతో అద్భుతంగా ఈ TREKKING అనే అంశం పైన మీరు ఎన్నో విషయాలు చెప్పారు.
Patriji సార్తో dhyanam చేస్తే మూడు రెట్లు శక్తి అధికం.
ఎస్.
సార్ యొక్క సంగీతం మూడు రెట్లు శక్తి అధికం. నేచర్లో మూడు రెట్లు శక్తి అధికం.
ఎస్.
సామూహిక dhyanam మూడు రెట్లు శక్తి అధికం. ఎన్ని బంపర్ ఆఫర్లో చూడు, ఇవన్నీ TREKKING లో దొరుకుతాయి మనకు.
ఎస్. సో ఇంత అద్భుతంగా మీరు TREKKING గురించి చెప్పారు. మరి ఇంత అద్భుతమైన ఎక్స్పీరియన్స్ షేర్ చేసినందుకు, ఇంత జ్ఞానం షేర్ చేసినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్ TREKKING మీద. ఎంతో అద్భుతంగా మరి ఆనంద్ గారు TREKKING గురించి చెప్పారు. ఎన్నో అనుభూతులు దాంట్లో మన అందరూ కూడా చెందొచ్చు. మన నేచర్తో కనెక్ట్ అవ్వాలి. సో ప్రతి ఒక్కరు TREKKING చేద్దాం. సో ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.